Dharvi story చెప్పు. ఆ! ఆ! ఒక ఆ! ఆ! ఒక చెల్లి. ఆ! ఆ! నెయిల్స్ ఉన్నాయి. హ్మ్. ఏంటి? హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Dharvi అయితే నేను చెప్పిన స్టోరీ వినడమే కాక బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ అది రిటర్న్ నాకే చెప్తుందనమాట. నైట్ పడుకున్నప్పుడు మమ్మీ స్టోరీ చెప్తాను అని చెప్పేసి ఎంత చక్కగా చెప్పిందో, హాఫ్ వరకు బాగా చెప్పింది. తర్వాత నుంచి ఒక బూచి ఉంది అని చెప్పేసి దాని తర్వాత ఇంకా బంటి ముందరికి వెళ్ళలేదనమాట. ఇంకా బూచి ఉంది బూచి ఉంది అని చెప్తూనే ఉంది, యాక్షన్ చేసి మరీ చూపిస్తుందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి బ్రేక్ఫాస్ట్లో బాయిల్డ్ ఎగ్ కూడా యాడ్ చేశాను అనమాట. ఎంత మాత్రం తింటాడో చూడాలి. వాడికి ఎగ్ లైట్గా ఫ్రై చేస్తే సాల్ట్ పెప్పర్ అవి వేసి తింటాడనమాట. జస్ట్ ప్లెయిన్ పెట్టి పంపించాను ఇవాళ, తింటాడో లేదో చూడాలి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నకి చెప్పాలి, ఓకేనా? అన్నకి చెప్పాలి నువ్వు, అన్న తినాలి పంప్కిన్ సీడ్స్, క్యాష్యూస్, బాదము తినాలి అన్న అని చెప్పాలి, ఓకే? చెప్తావా?
చెప్తాను.
చెప్పాలి, ఓకే? నువ్వు తినేసే అమ్మ. మంచిగా ఉన్నాయా దార్వి?
అవునే.
దార్వి ఇదేంటమ్మా, ఏంటిది?
క్యాషు.
క్యాష్యూ. అండ్ ఇది
పంపించి.
Pumpkin seed. వా బేటు, నీకు తెలుసా? బాగున్నాయి కదా పంప్కిన్ సీడ్స్, యమ్మీ కదా పంప్కిన్ సీడ్స్, సూపర్ అమ్మా.
పంపించి.
తినేసి గుడ్ గర్ల్ లాగా తినేయాలి. అన్నకి కూడా చెప్పాలి, ఓకేనా? అన్న తినాలి అని.
నో.
అన్న పిచ్చోడు అసలు, తిన్నే తిండి ఇవంతా, బ్యాడ్ బాయ్.
ఎస్.
తినాలి, ఓకే? తింటే ఏమవుతాం చెప్పు? స్ట్రాంగ్ అయ్యి ఏమవుతుంది?
కాదం.
స్ట్రాంగ్ అయ్యి ఇంకా థీఫ్ని డిషుమ్ డిషుమ్ చేసేస్తా.
నిషు.
ఎస్, గుడ్ గర్ల్, తినేసి. ఫోన్ తీసుకున్నానులే,
తీసుకున్నాను.
జాగ్రత్త, బాయ్.
వేడి పడుతుంది, వేడి పడుతుంది.
ఏ నో, జాగ్రత్త చెప్తావా నువ్వు డాడీకి? జాగ్రత్త, బాయ్. ఫోన్ తీసుకున్నావా అంట. ఎవరు అడుగుతారు అలాగా?
Daddy, I got.
డాడీకి ఎవరు అడుగుతారు అలాగా?
Hey, don't take it.
ఆ.
ఏ దాని మీద హ్యాండ్స్ పెట్టకమ్మా, ఎంత పెద్ద వర్షం చూడు. దార్వి చెప్పింది తెలుసా, మమ్మీ రెయిన్ వస్తుంది, విండ్ వస్తుంది, బట్టలు అనేసి. ఆమె హెల్ప్ చేసింది ఈరోజు నాకు బట్టలు తీయడంలో.
ఎలా
ఆమె తీసింది. బుజ్జి తల్లి, నో నో దార్వి, అట్లా నాక్ చేయకూడదు. చూడు వెళ్ళి వాళ్ళ డోర్స్ నాక్ చేస్తున్నావు పిచ్చిదానా. నిషు పడిపోతుంది. ఏ
ఎందుకంత కొంచెంసేపు లాక్ చేసావు?
లాక్ వేసుకోవాలి నాన్న, ఈ మధ్య డేంజర్గా ఉంది బయట. నిషు అనకూడదు, అన్నా అనాలి.
రాదు కదా, వచ్చు కదా.
హెల్ప్ మీ అన్నా చెప్పు. అన్నా ప్లీజ్ అన్నా, హెల్ప్ మీ అన్నా. Thank you. ఉన్నాను బయటకు గీసేస్తా, పట్టుకో.
నేను వేస్తాను.
నీకు రాదు, పట్టుకో. Go go, నీకు రాదని చెప్తా ఉంటే నో. ఇంకొకసారి, ఇంకా తీసేయి.
లాక్ అవుతుందా?
కమ్.
అమ్మ, నాకు అసలు అది ఏమి స్ట్రాంగ్గానే లేదమ్మా, నాకేం తెలియదు.
మీ చెల్లిని పెడదామా గేట్ లాగా, స్ట్రాంగ్ ఉంటుంది.
అలా
అది నిలబెట్టి చెయ్యిని స్టాప్ చేయమని చెప్పి పెడతాం.
నేను చే చేయగలుగుతాను మరి నిజంగానే.
దార్వి స్టోరీ చెప్పు.
ఒక కననా ఓయోయో, ఒక మమ్మీ, ఒక డాడీ, ఒక నిషు, ఒక
ఒక ఒక చెల్లి,
ఒక ఒక బేబీ, ఒక చిట్ట,
ఒక బేబీ, ఒక టీచర్. ఓకే,
ఒక చిట్ట, ఒక బాబు,
ఒక బాబు, ఒక సిస్టర్. ఓకే, ఒక సిస్టర్, ఒక బాబు,
ఒక టీచర్,
ఒక సిస్టర్,
ఒక టీచర్, ఒక ఇంటి తాత,
ఒక వెంకి తాత, ఇంకా
ఒక అమ్మమ్మ, ఒక నమ్మమ్మ, ఒక ఇంటి తాత, ఒక జియా తాత,
ఒక నానమ్మ, ఒక వెంకి తాత, ఒక శివ తాత,
ఒక బాబు, ఒక మామ, ఒక మామ,
ఒక బాబు. ఇంకా చెప్పు స్టోరీ చెప్పు. మామ, ఇంకా స్టోరీ చెప్పు.
ఒక టీచర్,
ఒక కృత్య. ఓరి నాయన, ఇంట్లో ఉండి అన్నీ చెప్తున్నావు, చెప్పు.
ఒక పూచి ఉందా, కోయి ఉంది.
నెయిల్స్ ఉన్నాయి.
కోయి ఉంది.
మ్మ్.
ఒక కోసి ఉంది.
ఏంటి?
ఒక మమ్మీ ఉంది.
Okay, come near to me.
ఒక స్వామి ఉంది.
ఒక స్వామి ఉన్నారు. ఓకే,
ఒక స్వామి
గట్టిగా చెప్పు.
ఒక స్వామి ఉంది.
ఒక స్వామి ఉంది.
ఒక స్వామి ఉంది.
ఓకే.
ఒక స్వామి ఉంది.
ఆ, ఏం చే- ఏం చేస్తున్నావు?
ఒక స్వామి ఉంది.
ఒక స్వామి ఉంది. ఓకే,
స్వామి ఉంది. ఒక స్వామి ఉంది.
ఎన్నిసార్లు చెప్తావు? ఒక స్వామి ఉంది. ఓకే
ఒక స్వామి ఉంది.
ఓకే.
ఒక పూచి ఉంది.
ఒక బూచి ఉంది.
కికోయి ఉంది.
ఫింగర్ ఉంది.
కికోయి ఉంది. కోష్
గోస్ట్
కోస్తోయి
గోస్ట్ స్టోరీ. ఏం స్టోరీ రప్పించాడా అది? గోస్ట్ స్టోరీ అంతేనా?
కోస్తోయి కోష్
అయిపోయిందా?
ఉన్నా.
అమ్మో అమ్మా!
I I I.